సాధారణ కౌన్సిల్ సమావేశం పది అజెండాలకు ఏకగ్రీవ ఆమోదం బుచ్చరడిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుబ్రజామురళి అధ్యక్షతన శనివారం సాధారణ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో పది అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు వీటిలో దోమల నివారణ పంచాయతీ దుకాణాల బహిరంగ వేలం నిర్వహణ నగర పంచాయతీ సిబ్బంది నియామకం చెత్త తరలించు వాహనములు ఇన్సూరెన్స్ మంగళకట్టో నందు ఎల్లపై వెళ్తున్న విద్యుత్ వైర్లు మార్చుట త్రాగునీరు మోటార్ ఆపరేటర్లకు చెల్లించు జీతభత్యాలు పారిశుద్ధ్య సామాగ్రి కొనుగోలు వంటి సమస్యలను ప్రవేశపెట్టారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్పర్సన్ ఎరడపల్లి శివకుమారెడ్డి కౌన్సిలర్ చీరల ప్రసాద్ యాదవ్ రెడ్డి షకీల ప్రమీలమ్మ వైష్ణవి కళ్యాణ్ షాహుల్ నగర్ కమిషనర్ బాలకృష్ణ వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి వైస్ చైర్మన్లకు కౌన్సిలర్లకు కోసం మెంబర్స్కి సాధన సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా ఉదయోత్సవీక నమస్కారాలు సాధారణ సమావేశంలో మొత్తం పది అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది ఈ పది అజెండాలు శానిటేషన్ వర్కర్ల మీద వారికి ఇవ్వాల్సిన జీతాల మీద మనం చేయాల్సిన పనుల మీద పెట్టడం జరిగింది దోమల నివారణకు నివారణ మీద అన్ని మొత్తం అజెండాలు పది అజెండాలు అన్ని ఏకగ్రీవంగా కౌన్సిలర్లు కో వైస్ చైర్మన్లు కోఆపరేషన్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది అందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రతి వార్డులోనూ వార్ ఒక్కో వార్డుకి పది లక్షల చొప్పున అన్ని వార్డులలో వర్క్లు జరుగుతున్నాయి గౌరవనీయులు పెద్దలు కోవురు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మేడం గారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో అనేక పనులు టీకాలు చుట్టి ప్రతి వార్డులోనూ వర్క్ జరుగుతూ ఉంది అందుకు ఎమ్మెల్యే మేడం గారికి ఎంపీ గారికి కౌన్సిల్ తరఫున ఉచ్చిరెడ్డిపల్లి నగర పంచాయతీ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను